Hi friends, welcome to Kranthi electronics YouTube channel. ఈరోజు CRT TV repair కి తీసుకురావడం జరిగింది. ఈ CRT టీవీని కొంతమంది డబ్బా టీవీ అని కూడా అంటారు. LED టీవీలు వచ్చిన కానుంచి ఈ CRT టీవీలు పక్కన పెట్టడం జరిగింది. అయితే ఈ టీవీలో ప్రాబ్లం ఏంటో చూద్దాం ఫ్రెండ్స్. ఈ వీడియో ఫుల్గా చూడండి. LED టీవీలు ఉన్న వాళ్ళు కూడా ఈ వీడియో చూడండి, యూజ్ అవుతుంది. ఎందుకంటే SMPS power supply LED టీవీలో అండ్ CRT టీవీలో సేమ్గా ఉంటుంది. కొంచెం అవగాహన వస్తుంది ఫ్రెండ్స్ రిపేర్ మీద. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ CRT టీవీని రిపేర్ చేద్దాం. ఇది LG కంపెనీకి చెందిన CRT TV. ఇందులో ప్రాబ్లం ఏంటో చూద్దాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ప్లగ్లో పెట్టడం జరిగింది, పవర్ రాలేదు. బటన్స్ ప్రెస్ చేసి చూద్దాం. ఏం లేదు, ఇక్కడ లైట్ కూడా రాలేదు. పవర్ బటన్ కూడా ఆన్లో ఉంది ఫ్రెండ్స్, అయినా పవర్ రాలేదు. ఈ టీవీలో ప్రాబ్లం ఏంటో చూద్దాం friends.
Okay friends, back cap open చేద్దాం.
బ్యాక్ క్యాప్ ఓపెన్ చేసాం కదా, వైర్ రిమూవ్ చేసుకుందాం. పవర్ది బోర్డు బయటికి లాగేసి స్పీకర్ పిన్స్ రిమూవ్ చేద్దాం ఫ్రెండ్స్. స్పీకర్ పిన్నులు రిమూవ్ చేస్తున్నా. ఇక్కడ హెవీ పిన్స్ తీసేస్తున్నా
ఫ్రెండ్స్. ఈ క్లిప్స్ ఎందుకు రిమూవ్ చేస్తున్నామంటే రిపేర్ చేసేటప్పుడు ఈ కిట్ ఫ్లిప్ చేయడానికి ఈ క్లిప్స్ అడ్డుగా ఉంటాయి. ఈ క్లిప్స్ తీసిన టీవీ ఆన్ అవుతుంది. ఈ క్లిప్స్ తీశారు, టీవీ ఎలా ఆన్ అవుతుందని కొందరు అడిగారు, అందుకని చెప్తున్నాను ఫ్రెండ్స్.
ఇది కిట్టు ఫ్రెండ్స్, ఇలా తిప్పి చూద్దాం ఫ్రెండ్స్. ఇది పవర్ LED light, అంటే మనకు టీవీలోకి పవర్ వచ్చాక ఇక్కడ రెడ్ లైట్ వెలుగుతుంది ఫ్రెండ్స్. ఇది పవర్ ఇండికేటరు. రిమోట్ వర్క్ అవ్వడానికి ఇది IR sensor friends. ఇవి buttons, power button friends. Okay friends, ఒకసారి ప్లగ్ పవర్లో పెట్టి చూద్దాం ఫ్రెండ్స్. పవర్లో పెట్టడం జరిగింది, కానీ ఇక్కడ పవర్ ఇండికేటర్ రాలేదు. అంటే పవర్ సప్లైలో ప్రాబ్లం ఉంది అని అర్థం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ పవర్ సప్లైలో ఏం ప్రాబ్లం ఉందో చెక్ చేసుకుందాం మల్టీమీటర్తో friends. Board back side flip చేస్తున్నా ఫ్రెండ్స్. ఒకసారి పవర్లో పెట్టి చూద్దాం, చెక్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఒకసారి పవర్లో పెట్టడం జరుగుతుంది.
ప్లగ్ పవర్ ఇన్ చేయటం జరిగింది ఫ్రెండ్స్. మల్టీమీటర్ 600 AC రేంజ్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. పెట్టుకొని ఇక్కడ పవర్ చెక్ చేసుకుందాం, పవర్ వస్తుందా అని. ఫ్రెండ్స్ 220 వోల్టేజ్ వస్తుంది ఇక్కడ పవర్ మనకి AC 220 voltage వస్తుంది ఇక్కడి వరకు. ఇక్కడి నుంచి స్విచ్ నుంచి అవుట్పుట్ అవుతుందా చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ లైన్ ఫిల్టర్ కాయిల్ దగ్గర వోల్టేజ్ అయితే ఇన్ అవ్వడం లేదు ఫ్రెండ్స్. అంటే ఇక్కడ ఫ్యూజ్ ఫెయిల్ అయి ఉండొచ్చు ఫ్రెండ్స్. ఒకసారి పవర్ ఆఫ్ చేసి చెక్ చేద్దాం ఫ్రెండ్స్. ఒకసారి మల్టీమీటర్ బజ్జర్ రేంజ్లో సెట్ చేసుకుందాం, ఫ్యూజ్ చెక్ చేద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ ఫ్యూజ్ ఫెయిల్ అయ్యి ఉంది, ఎలాంటి సౌండ్ లేదు. అంటే ఫ్యూజ్ అంటే ఇది ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది, ఇలా రిమూవ్ చేసుకోవచ్చు. ఫ్యూజ్ చెక్ చేద్దాం ఒకసారి. మల్టీమీటర్ చూడండి, బజ్జర్ రేంజ్లో పెట్టుకున్నాం మనం. చూడండి ఫ్రెండ్స్, ఎలాంటి సౌండ్ లేదు.
అయితే ఒకసారి ఫ్యూజ్ ఫెయిల్ అయింది అని చెక్ చేసుకొని కూడా కొందరు ఫ్యూజ్ వేసి చూస్తుంటారు ఫ్రెండ్స్. అలా ఎప్పుడు వేయకూడదు. ఫ్యూజ్ పోయిందంటే ఈ ఇంటర్నల్గా ఏదో ఒకటి డ్యామేజ్ అయ్యే ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా మీరు అలానే ఫ్యూజ్ పోయాక మళ్ళీ ఫ్యూజ్ వేసారనుకోండి, ఇంకా వేరే వేరే పార్ట్స్ డ్యామేజ్ అయ్యే అవకాశం 100% ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి ఆ ఫ్యూజ్ మనం కూడా సెట్ చేసి ఒకసారి చూద్దాం. అలా చేయొద్దు, మీకోసం ఒకసారి చెక్ చేస్తా ఫ్రెండ్స్. ఫ్యూజ్ వేస్తే రావచ్చు కదా అనుకుంటారు మీరు, అయితే ఒకసారి చెక్ చేసి చూద్దాం. ఇప్పుడు ఫ్యూజ్ అంటే ఈ 4 యాంప్ ఉంటుంది ఫ్రెండ్స్.
4A అని ఉంది, 250 వోల్టేజ్ అని ఉంది ఫ్రెండ్స్. 4 యాంప్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి ఫ్యూజ్ ఇక్కడ జంపర్ లాగా వేసుకుందాం. అంటే 4 యాంప్ కాబట్టి సేమ్ తీసుకొచ్చి మీరు సెట్ చేస్తే ఇంకా సామాన్లు ఇంకా డ్యామేజ్ ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. అలా చేయొద్దు. మీరు ఒక వైర్ తీసుకొని స్మాల్ లేయర్ వేసుకొని చూద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇలాంటి స్మాల్ లేయర్స్ సెట్ చేసుకోవాలి. ఇందులో ఒక లేయర్ తీసి ఫ్యూజ్ లాగా సెట్ చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఓకే ఫ్రెండ్స్, ఒక లేయర్ ఫ్యూజ్ లాగా సెట్ చేయడం జరిగింది. ఒకసారి ప్లగ్ పవర్లో పెట్టి చూద్దాం ఫ్రెండ్స్. పవర్లో పెట్టడం జరిగింది, అయినా ఏం వెలగడం లేదు. చూడండి, ఎల్ఈడి వెలగడం లేదు. పవర్లో పెట్టినా కూడా ఎల్ఈడి వెలగడం లేదు ఫ్రెండ్స్.
ఫ్యూజ్ వేసినా కూడా పవర్ సప్లై ఆన్ అవ్వడం లేదు. ఫ్యూజ్ ఎందుకు ఫెయిల్ అవుతుందంటే ఎస్టీఆర్ కానీ బ్రిడ్జ్ రెక్టిఫైయర్ కానీ ఫెయిల్ అయినప్పుడు ఫ్యూజ్ ఫెయిల్ అవుతుంది ఫ్రెండ్స్. అయితే ఫ్యూజ్ వేసినా కూడా ఫ్యూజ్ ఫెయిల్ అవ్వాలి, కానీ ఫెయిల్ అవ్వడం లేదు. అంటే ఎస్టీఆర్ ఫెయిల్ అయింది అని అర్థం. ఎస్టీఆర్ ఫెయిల్ అయ్యాక ఎస్టీఆర్కి కెపాసిటర్ నుంచి పవర్ రావడానికి ఒక రెసిస్టర్ ఉంటుంది. అది ఫెయిల్ అవ్వడం వల్ల ఇప్పుడు మనం ఫ్యూజ్ వేసినా కూడా ఫ్యూజ్ ఫెయిల్ అవ్వడం లేదు. ఒకవేళ బ్రిడ్జ్ రెక్టిఫైయర్ ఫెయిల్ అయ్యి ఉంటే మనం ఎన్ని ఫ్యూజులు వేసినా కూడా ఫెయిల్ అవుతూనే ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, చెక్ చేద్దాం.
ఫ్రెండ్స్, ప్లగ్లో పెట్టాం కాబట్టి ఇందులో పవర్ ఆగుతుంది ఫ్రెండ్స్. ఈ కెపాసిటర్లో, ఇక్కడ కెపాసిటర్ ఉంటుంది కదా, ఈ కెపాసిటర్లో పవర్ ఆగుతుంది. ఒకసారి డిశ్చార్జ్ చేసుకొని చూద్దాం ఫ్రెండ్స్. డిశ్చార్జింగ్ కోసం, ఎందుకంటే ప్రాబ్లం ఉంది పవర్ సప్లై కాబట్టి ఆగి ఉండొచ్చు ఫ్రెండ్స్. ఒకసారి డిశ్చార్జ్ చేసుకొని చూద్దాం. ఇది 100 వాట్ బల్బు వాడుతున్న డిశ్చార్జ్ కోసం. చూడండి ఫ్రెండ్స్, మనం ప్లగ్ తీసే ఉంది, ఇక్కడ ప్లగ్ తీసే ఉంది, కానీ పవర్ ఇందులో ఆగి ఉంటుంది ఫ్రెండ్స్. అంటే పవర్ సప్లై ప్రాబ్లం ఉందని అర్థం. అలానే పట్టుకోవద్దు, ఇలా డిశ్చార్జ్ చేసుకున్నాకే సెట్ చూసుకోవాలి ఫ్రెండ్స్. డిశ్చార్జ్ చేయడం జరిగింది. ఇప్పుడు ప్రాబ్లం ఏంటో చూద్దాం. అసలు బడ్జెట్ రేంజ్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్ మల్టీమీటర్. ఇప్పుడు టోటల్గా చెక్ చేసుకుందాం ఫ్రెండ్స్. మనం ఫ్యూజ్ సెట్ చేసాం కదా, ఇక్కడ లేయర్ వేసుకొని ఫ్యూజ్ సెట్ చేసుకుందాం. బజ్జర్ సౌండ్ వస్తుంది ఫ్రెండ్స్. ఓకే, అయితే ఒకసారి ఇక్కడ రెక్టిఫైయర్ ఉంది కదా, ఇది రెక్టిఫైయర్ ఫ్రెండ్స్. ఈ రెక్టిఫైయర్ చెక్ చేసుకుందాం ఒకసారి, రెక్టిఫైయర్ మంచిగా ఉందా లేదా అని. ఇది రెక్టిఫైయర్, హోమ్స్ చూపెట్టాలి, రెసిస్టెన్స్ చూపెడుతుంది ఫ్రెండ్స్. ఇలా పెడితే ఏం చూపించట్లేదు, ఇలా పెడితే రెసిస్టెన్స్ చూపించట్లేదు, ఇలా పెడితే చూపించాలి. అంటే ఇక్కడ రెక్టిఫైయర్ అయితే బాగుంది ఫ్రెండ్స్. ఇలా పెట్టినప్పుడు ఎటు తిప్పి పెట్టినా కూడా బజ్జర్ సౌండ్ వస్తుంది ఫ్రెండ్స్. రెక్టిఫైయర్ ఫెయిల్ అయితే, రెక్టిఫైయర్ ఫెయిల్ అయినప్పుడు ఫ్యూజులు ఎన్ని వేస్తున్నా కూడా ఫెయిల్ అవుతూ ఉంటాయి. అయితే ఇప్పుడు రెక్టిఫైయర్ బాగుంది. అయితే ఈ ఎస్టీఆర్, ఇక్కడ ఎస్టీఆర్ ఉంటుంది.
ఇది STR అంటారు. ఇక్కడ హీట్ సింక్కి ఫిట్ చేసి ఉంది కదా, ఇది ప్రాబ్లం ఉన్నా కూడా పవర్ రాదు. ఒకసారి STR check చేసుకుందాం. బజ్జర్ రేంజ్లో పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, వీటికి బజ్జర్ సౌండ్ వస్తుంది. ఈ పిన్స్కి బజ్జర్ సౌండ్ వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఎటు తిప్పినా కూడా బజ్జర్ సౌండ్ వస్తుంది. అంటే ఈ STR problem ఉందని అని కన్ఫామ్ అయింది ఫ్రెండ్స్. ఒకసారి ఈ STR కూడా చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇంకా మిగతా పార్ట్స్ అన్నీ చెక్ చేసుకుందాం. ఇక్కడ బ్రిడ్జ్ రెక్టిఫైయర్ చెక్ చేయటం జరిగింది. ఇది ఓకే ఉంది ఫ్రెండ్స్. కెపాసిటర్ కూడా బాగానే ఉంది, ఎక్కడ డైరెక్ట్ అవ్వలేదు. Okay friends, capacitor okay, bridge rectifier okay ఉంది ఫ్రెండ్స్. అయితే ఇక్కడ జంపర్స్ ఉన్నాయి కదా, ఫ్యూజిబుల్ జంపర్ ఇది ఓకే ఉంది. ఇక్కడ ఒక జంపర్ ఇచ్చారు, ఈ జంపర్ ఓకే ఉంది. ఇక్కడ జీనాట్ డయోడ్స్ యూజ్ చేయటం జరిగింది ఫ్రెండ్స్. ఇవి ఒకసారి చెక్ చేసుకుందాం. రెసిస్టెన్సీ వస్తుంది ఫ్రెండ్స్, ఇది తిప్పాలి, ఎలాంటి రెసిస్టెన్సీ లేదు, అంటే ఈ డయోడ్ బాగుందని అర్థం. ఇక్కడ కింద ఒక డయోడ్ ఉంది ఫ్రెండ్స్, ఒకసారి చెక్ చేసుకుందాం. ఇక్కడ కూడా రెసిస్టెన్సీ ఏం లేదు. ఇటు తిప్పితే రెసిస్టెన్సీ ఉంది, బజ్జర్ సౌండ్ అయితే ఏం లేదు, అంటే డైవర్ట్ బాగుంది. ఇక్కడ ఒక జీనా డైవర్ట్ యూజ్ చేయటం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ కూడా ఏం లేదు, రెసిస్టెన్సీ ఏం లేదు. ఇటు తిప్పి చూద్దాం, ఇక్కడ రెసిస్టెన్సీ ఉంది కానీ ఇలా డైరెక్ట్ అవ్వలేదు ఫ్రెండ్స్. జీనాడు అంటే జీనాడు కూడా బాగుందని అర్థము. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ నెగిటివ్కి ఇక్కడ ఒక నెగిటివ్కి ఒక రెసిస్టెన్సీ యూజ్ చేయటం జరిగింది. ఓన్లీ రెసిస్టెన్సీ వస్తుంది కానీ ఇది ఫ్యూజిబుల్ రెసిస్టర్, ఇది ఏమి రావడం లేదు. ఎక్కువ చాలా ఓవర్గా రెసిస్టెన్సీ వస్తుంది. ఇట్లా బజ్జర్ సౌండ్ రావాలి ఫ్రెండ్స్ ఈ రెసిస్టెన్సీకి. ఎందుకంటే ఇప్పుడు ఈ STRలో ఇక్కడ గ్రౌండ్ ఉంది కదా ఫ్రెండ్స్, ఇక్కడ మనం చెక్ చేసుకున్నాం కదా, ఇప్పుడు బజ్జర్ సౌండ్ వస్తుంది కదా, అంటే ఈ STR fail అయింది కాబట్టి ఇక్కడ ఫ్యూజిబుల్ రిజిస్టర్ కూడా ఫెయిల్ అయిందని అర్థం. ఈ STR direct అయింది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, డైరెక్ట్ అవ్వటం జరిగింది. అంటే ఇక్కడ కెపాసిటర్ ఉంది కదా, కెపాసిటర్ మీద నుంచి ఇక్కడ రెసిస్టెన్సీకి వెళ్తుంది, రిజిస్టర్కి వెళ్తుంది. ఈ రిజిస్టర్ నుంచి అవుట్ అవుతుంది, అవుట్ నుంచి ఈ ఎస్టీఆర్కి వస్తుంది. అంటే ఎస్టీఆర్ ప్రాబ్లం ఉంది కాబట్టి ఇక్కడ రిజిస్టర్ ఫెయిల్ అయిందని అర్థం ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ రిజిస్టర్ కూడా చేంజ్ చేసుకోవాలి. అయితే రిజిస్టర్ కూడా చేంజ్ చేసి ఇక్కడ ఎస్టీఆర్ కూడా చేంజ్ చేసి ఇంకా మిగతా ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయేమో చూద్దాం ఫ్రెండ్స్. రిమూవ్ చేద్దాం ఈ ఎస్టీఆర్ ఫ్రెండ్స్. ఈ ఎస్టీఆర్ రిమూవ్ చేయాలంటే ఇక్కడ కెపాసిటర్ అడ్డు ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ స్క్రూ వేసి ఫిట్ చేయడం జరిగింది ఈ సింక్కి. ఇక్కడ ఈ కెపాసిటర్ ఓపెన్ చేసుకోవాలి, రిమూవ్ చేసుకోవాలి. ఒకసారి రిమూవ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ కెపాసిటర్లో పవర్ ఆగి ఉంటుంది ఫ్రెండ్స్. ప్లగ్లో పవర్ సప్లై రిపేర్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, డిశ్చార్జ్ చేసుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. మనం ప్లగ్లో పెట్టి తీసిన వెంటనే మనం డిశ్చార్జ్ చేసుకోవాలి, లేకపోతే షాక్ కొడుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ కెపాసిటర్ ఓపెన్ చేసుకున్నాం. అలాగే ఎస్టీఆర్కు ఉన్న ఇక్కడ లెడ్ కూడా రిమూవ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ లెడ్ రిమూవ్ చేసుకోవడానికి ఇక్కడ బ్రష్ వాడుతున్న, టూత్ బ్రష్ ఫ్రెండ్స్. ఇది ఇలా రిమూవ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. లెడ్ రిమూవ్ అయింది. ఇప్పుడు స్క్రూ డ్రైవర్తో ఓపెన్ చేసుకుందాం. ఇది స్క్రూ ఇవ్వటం జరిగింది ఫ్రెండ్స్, పక్కా పెట్టేద్దాం ఫ్రెండ్స్. ఇది ఎస్టీఆర్ నెంబర్ చూసుకున్నట్లయితే STR W6754 STR అంటారు ఫ్రెండ్స్. ఇది ఇక్కడ రెసిస్టెన్సీ కూడా రాలేదు కదా ఫ్రెండ్స్. ఇగో ఇక్కడ ఉన్న రిజిస్టర్ ఇదే ఫ్రెండ్స్. ఇది కూడా రిమూవ్ చేసుకుందాం.
ఫ్రెండ్స్ రిజిస్టర్ ఇది ఫ్యూజిబుల్ రిజిస్టర్ ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి బర్న్ అయింది, ఒకసారి చూడండి చూపిస్తా. బర్న్ అయింది చూడండి ఫ్రెండ్స్, బర్న్ అవటం జరిగింది. ఫోకస్ చూడండి ఎలా బర్న్ అయిందో. ఇది ఫ్యూజిబుల్ రిజిస్టర్ ఫ్రెండ్స్. ఒకసారి చూద్దాం మల్టీమీటర్లో. చూడండి ఫ్రెండ్స్, ఓమ్స్ కానీ రెసిస్టెన్సీ కానీ లేదు ఫ్రెండ్స్. అంటే ఇది బర్న్ అయింది కదా, ఇక్కడ చూడండి ఇది ఫెయిల్ అయింది, బర్న్ అయింది ఫ్రెండ్స్. ఎందుకు బర్న్ అయిందంటే ఎస్టీఆర్ డైరెక్ట్ అవ్వటం జరిగింది. ఎస్టీఆర్ ఫెయిల్ అవ్వడం వల్ల ఇది ఫెయిల్ అయింది ఫ్రెండ్స్. అంటే మనకి ఎస్టీఆర్ ప్రాబ్లం ఉందని కన్ఫామ్ అయింది, రెసిస్టెన్సీ ఫెయిల్ అయిందని కన్ఫామ్ అయింది. ఇప్పుడు ఇవి రెండు కొత్త చేంజ్ చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, బజ్జర్ సౌండ్ వస్తుంది, అంటే ఫ్యూజిబుల్ రెసిస్టెన్స్ ఫ్రెండ్స్. ఇది బాగుంది, ఇది అంటే కొత్తది కదా, ఇవి చేంజ్ చేసి చూద్దాం. STR W6754 friends. ఇది మనం కొత్తది తీసుకురావడం జరిగింది. ఇది అండ్ రిజిస్టర్ ఇవి రెండు చేంజ్ చేసి చూద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఎస్టీఆర్ కూర్చోవటం జరిగింది. ఇప్పుడు ఫిట్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడ ఎస్టీఆర్ పట్టుకొని ఫిట్ చేయాలి, లేకపోతే అది స్క్రూతో పాటు ఇటు తిరిగే ఛాన్సెస్ ఉంటాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఒకసారి రిజిస్టర్ కూడా ఈ ప్లేస్లో ఇన్స్టాల్ చేద్దాం ఫ్రెండ్స్. ఈ ప్లేస్లో రిజిస్టర్ కూడా ఇన్స్టాల్ చేయడం జరిగింది. సోల్డరింగ్ చేద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మనం కెపాసిటర్ ఓపెన్ చేసాం కదా, రిమూవ్ చేసాం కదా, కెపాసిటర్ కూడా సెట్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ కెపాసిటర్ చూడండి, ఇక్కడ మార్క్ ఉంది కదా, ఇది నెగిటివ్ ఫ్రెండ్స్, కెపాసిటర్ నెగిటివ్. ఇక్కడ కూడా బోర్డులో మార్క్ ఉంటుంది చూడండి, ఇక్కడ మార్క్ ఇవ్వటం జరిగింది. సేమ్ అదే మార్క్లో సెట్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
ఇలా సెట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ కెపాసిటర్ కూడా ఇన్స్టాల్ చేయడం జరిగింది, ఎస్టీఆర్ కూడా ఇన్స్టాల్ చేయడం జరిగింది, ఇక్కడ రిజిస్టర్ కూడా ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి క్లీన్ చేసుకుందాం టిన్నర్తో. టిన్నర్ అంటే ఇది టిన్నర్ ఫ్రెండ్స్, ఇది ఈ టిన్నర్తో క్లీన్ చేసుకోవాలి కన్ఫామ్గా, ఎందుకంటే మళ్ళీ ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటుంది. Neatness important friends. బ్రష్తో ఇక్కడ ఫ్యూజ్ ఇంత ముందు సెట్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్, ఫ్యూజ్ ఓకే ఉంది. ఓకే ఫ్రెండ్స్, క్లీన్ చేయడం జరిగింది. ఇప్పుడు ఒకసారి ప్లగ్లో పెట్టి చూద్దాం, పవర్ వస్తుందా, ఇంకేమైనా ప్రాబ్లం ఉందా అని చూద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఒకసారి పవర్లో పెట్టి చూద్దాం ప్లగ్. ఇది పవర్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ పవర్లో పెట్టామైనా ఇండికేటర్ రాలేదు ఫ్రెండ్స్, ఇంకా ఇంటర్నల్గా ప్రాబ్లం ఉంది
ఫ్రెండ్స్. ఫెయిల్ అయిన ఎస్టీఆర్ అండ్ రిజిస్టర్ చేంజ్ చేయటం జరిగింది, అయినా పవర్ సప్లై ఆన్ అవ్వడం లేదు. అంటే ఇంకా వేరే రిజిస్టర్స్ ప్రాబ్లం ఉండి ఉండొచ్చు ఫ్రెండ్స్. ఎస్టీఆర్ ఫెయిల్ అవ్వడం వల్ల చాలా కాంపోనెంట్స్ ఫెయిల్ అయి ఉంటాయి. ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్, ఇంకా ఏం రెసిస్టెన్స్ ఫెయిల్ అయినాయి అనేది.
పవర్ తీయడం జరిగింది ఫ్రెండ్స్. డిశ్చార్జ్ చేసుకోవాలి ఇప్పుడు, ఇంతకుముందు చెప్పా కదా డిశ్చార్జ్ చేసుకోవాలి పవర్ ఉంటుందని. ఒకసారి చూడండి, ప్లగ్ తీసాం కదా మనం, చూడండి, చూసారా ఫ్రెండ్స్, పవర్ ఆగింది. ఇప్పుడు డిశ్చార్జ్ అయింది, అంటే ఫ్యూజ్ పోవడం లేదు, అంతా ఓకే ఉంది కానీ ఫ్యూజ్ బర్న్ అవ్వడం లేదు. అంటే ఇక్కడ రిజిస్టర్స్ ప్రాబ్లం ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి చూద్దాం. ఒకసారి ఇది బజ్జర్ రేంజ్లో సెట్ చేసుకున్న మీటర్ బజ్జర్ రేంజ్లోనే ఉంది. ఒకసారి చూద్దాం ఇంకా రెసిస్టెన్సీస్ ఏమున్నాయని. ఇక్కడ ఒక రెసిస్టర్ ఉంటుంది ఫ్రెండ్స్, ఇక్కడ 53, ఈ రెసిస్టెన్సీ ఓకే ఉంది ఫ్రెండ్స్. ఇంకా ఇది ఫ్యూజిబుల్ ఫ్యూజ్, ఇక్కడ జీనాడు, ఇది బాగుంది, వన్ సైడ్ రావట్లేదు, వన్ సైడ్ రెసిస్టెన్సీ వస్తుంది. ఇక్కడ ఒక రిజిస్టర్ యూజ్ చేయడం జరిగింది, ఇది ఒకటి ఇక్కడ ఒక రిజిస్టర్ యూజ్ చేయడం జరిగింది. చూద్దాం ఫ్రెండ్స్, ఇది 220 రిజిస్టర్, 220 హోమ్ రిజిస్టర్ ఫ్రెండ్స్. ఇది ఇక్కడ రెసిస్టెన్సీ వచ్చి వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్, రావట్లేదు. అంటే ఇక్కడ కూడా ఇది కూడా ప్రాబ్లం ఉండి ఉండొచ్చు, ఎందుకంటే రెసిస్టెన్సీ రావట్లేదు, రావాలి కదా
friends. 220 ohms resistor 220 ohms చూపించటం లేదు, అంటే ఈ రెసిస్టర్ కూడా ఫెయిల్ అయింది అని అర్థం. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి చేంజ్ చేసి చూద్దాం.
ఒకసారి రిమూవ్ చేద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ రెసిస్టెన్సీ లెడ్ రిమూవ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ రిజిస్టర్ తీద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ కింద పడుంది, చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా బర్న్ అయి ఉంది, రిజిస్టర్ బర్న్ అయి ఉంది. ఇది 220 ఓమ్ రిజిస్టర్ ఫ్రెండ్స్. ఇది ఇంకోటి చేంజ్ చేసుకుందాం, 220 ఓమ్ రిజిస్టర్. ఇప్పుడు చెక్ చేద్దాం ఆ రిజిస్టర్ ఈ రిజిస్టర్ ఒకసారి చూడండి. ఇది ఫెయిల్ అయిన రిజిస్టర్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఏం లేదు చూడండి, ఏం రెసిస్టెన్సీ రావట్లేదు. అయితే ఇంకో రిజిస్టర్ చూద్దాం. ఇప్పుడు మనం తీసుకొచ్చిన రిజిస్టర్ ఇది కొత్త రిజిస్టర్ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, 220 రిజిస్టర్ 222 వస్తుంది, దగ్గర దగ్గర 220. ఓకే ఫ్రెండ్స్, ఈ రిజిస్టర్ కొత్తది అంటే బాగుంది. ఈ రిజిస్టర్ ప్రాబ్లం వల్ల ఇప్పుడు మనకు పవర్ రాలేదు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ బర్న్ అయి ఉంది. ఇప్పుడు మనం చేంజ్ చేసేది న్యూ రిజిస్టర్ ఇది. ఇప్పుడు ఇన్స్టాల్ చేద్దాం, ఇది ఇన్స్టాల్ చేసి చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, రిజిస్టర్ ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఒకసారి క్లీన్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి ప్లగ్లో పెట్టి చూద్దాం. ఫ్రెండ్స్ పవర్ రావటం జరిగింది ఫ్రెండ్స్. సెట్ ఓకే ఉంది ఫ్రెండ్స్. ఒకసారి పవర్ కరెక్ట్ ఉందా లేదా చూద్దాం ఫ్రెండ్స్. వోల్టేజెస్ DC 200 రేంజ్లో సెలెక్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే EHT voltage 110 voltage ఉంటుంది కదా కాబట్టి. ఇక్కడ గ్రౌండ్ ఫ్రెండ్స్, ఇక్కడ EHT voltage check చేస్తున్నాం. 110 ఫ్రెండ్స్, 110 వస్తుంది, అంటే సెట్ ఓకే ఉంది ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, అంతా ఓకే అయింది. ఇప్పుడు మీకు ముందు చూపిస్తా. పవర్ వచ్చింది ఫ్రెండ్స్, కనిపిస్తుంది కదా. ప్రాబ్లమ్స్ ఇలా ఉంటాయి ఫ్రెండ్స్ SMPSలో. ఇప్పుడు ఒకసారి టీవీ మీ ముందుకు తిప్పి చూపిస్తా.
చూసారా ఫ్రెండ్స్, పవర్ రావడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూడండి, టీవీ ఓకే అయింది. అంటే కెమెరాలో బ్లింక్ అవుతుంది కానీ బయట బ్లింక్ అవ్వట్లేదు ఫ్రెండ్స్. అంటే మెగా పిక్సెల్స్ కెమెరాకి పిక్చర్ ట్యూబ్కి చేంజ్ ఉంటుంది కాబట్టి అలా అవుతుంది. ఒకసారి చూడండి, అంతా ఓకే ఉంది friends.
Okay friends, TV power supply on అయింది, అంటే రిపేర్ సక్సెస్ఫుల్ అయిందని అర్థం. Okay friends, back cap fitting చేసి చూపిస్తాను ఫ్రెండ్స్.
టీవీ అంతా బ్యాక్ కవర్ కూడా ఫిట్ చేయటం జరిగింది. ఇప్పుడు ప్లగ్లో పెట్టి చూద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ప్లగ్లో పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. రెడ్ లైట్ వెలగటం జరిగింది ఫ్రెండ్స్, కనిపిస్తుందా ఫ్రెండ్స్? రెడ్ లైట్ వెలిగింది చూడండి. చూడండి ఫ్రెండ్స్, రెడ్ లైట్ వెలిగింది. పిక్చర్ కూడా ఆన్ అయింది. పిక్చర్ బ్లింకింగ్ కెమెరాలో మాత్రమే కనిపిస్తుంది ఫ్రెండ్స్, బయట బాగానే ఉంది. టీవీ ఆల్ ఓకే ఉంది. టీవీ సెట్ అంతా ఓకే ఉంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, టీవీ అంతా ఓకే అయింది. బ్యాక్ యాప్ కూడా ఫిట్టింగ్ చేశాం. ఇలాంటి వీడియోస్ కోసం మన Kranthi electronics YouTube channel subscribe చేసుకోండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి, యూజ్ అవుతుంది. ఈ వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్కి సపోర్ట్గా ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.